అందరికీ నమస్కారం. ఏదైతే ఎన్నికల ముందు ఒక హామీ ఇవ్వడం జరిగిందో, ఈ జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి ఆడపిల్లకి కూడా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మొదటి పెళ్లికి వీరవేణి వీరవాణి అమ్మాయికి ఈరోజు ఇరవై వేల రూపాయల చెక్కు కూడా ఇవ్వడం జరిగింది. ఒకటి, ఈ అర్హత పొందాలి అంటే పద్దెనిమిది ఏళ్ళు ఖచ్చితంగా నిండి ఉండాలి. అలాగే జగ్గంపేట నియోజకవర్గ పరిధి మనిషి అయి ఉండాలి. ఈ రెండు ఉన్న వాళ్ళకి కులంతో కానీ మతంతో కానీ అలాగే ఎవరైనా సరే పార్టీతో కానీ సంబంధం లేకుండా ఎవరు మాకు ఇది కావాలి అని ఒక వారం రోజుల ముందు ముందుగా ఈ అప్లికేషన్ని ఫిల్ చేసి ఆధారాలతో సహా ఇచ్చినట్టయితే, పెళ్లి కార్డు ప్లస్ ఆధార్ కార్డు వాళ్ళ వివరాలు ఇచ్చినట్టయితే దీనికి ఎవరైనా సరే అర్హులు అవుతారు. కాబట్టి వన్ వీక్ బిఫోర్ దీన్ని ఖచ్చితంగా మా సంబంధించిన వ్యక్తులకి ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ వన్ వీక్ బిఫోర్ ఇచ్చిన వాళ్ళకి ఇది అర్హు ఖచ్చితంగా అర్హులు అవుతారు. కాబట్టి అది అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. పద్దెనిమిది ఏళ్ళు ఖచ్చితంగా నిండి ఉండాలి. లేని పక్షంలో రిజెక్ట్ చేస్తాం మేము ఖచ్చితంగా. దీనికి ఒక కమిటీని కూడా వేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ నేను మొన్న చెప్పడం జరిగింది. నియోజకవర్గ వారీగా ఒక కమిటీ ఉంటుంది, అలాగే మండలాల వారీగా ఒక కమిటీ ఉంటుంది. ప్రతి మండలంలోని కూడా అతి తొందరలోనే ప్రతి మండలంలోని కూడా ఒక ఆఫీస్ని, అంటే వాళ్ళ ఆ మండలం వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా ఒక ఆఫీసుని కూడా అతి తొందరలోనే పెట్టడం జరుగుతుంది. వాళ్ళు అక్కడికి వెళ్ళి నోట్ చేయించుకున్నట్టయితే దానికి ఆ పెళ్లికి మా లోకల్ నాయకులు ఉంటారు. లోకల్ నాయకుల ద్వారా కూడా వాళ్ళని ప్రొసీడ్ అయ్యి చేయొచ్చు. వాళ్ళు వచ్చే ఈ చెక్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనికి అర్హులు అవుతారు. దీన్ని ఒక్కసారి మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని వన్ వీక్ బిఫోర్ అయితే మాత్రం కంపల్సరీ. ఎందుకంటే పది రోజుల ముందు పదిహేను రోజుల ముందు పెళ్లి ముహూర్తాలు అందరూ పెట్టుకుంటారు. కాబట్టి మాకు ఒక వారం రోజుల ముందుగా సమాచారం ఇచ్చినట్టయితే వాళ్ళ అర్హులా కాదా ఏంటన్నది మేము ఎంక్వైరీ చేసుకుని దాన్ని చేస్తాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవచ్చు. Thank you very much.